హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో బంగాళదుంప కట్లెట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది ఈ కట్లెట్ అయితే. ఎలా చేసుకోవాలంటే ముందుగా 2 బంగాళదుంపల్ని పీలప్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. చాలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం, కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలుపుకొని 5-6 స్పూన్ల శనగపిండిని వేసి కలుపుకోవాలండి. నీళ్ళేం వేయాల్సిన అవసరం లేదు, ఈ బంగాళదుంపలో ఉన్న చెమ్మ మొత్తం సరిపోతుంది. ఇట్లా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకొని ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా. బాగా ఫ్రై అయిపోయిన కట్లెట్ని తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని టమోటో కెచప్తో తింటే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.